ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో భారీగా పట్టుబడ్డ నగదు. హైదరాబాద్ నుండి గుంటూరుకు లారీలో తరలిస్తున్న 8.40 కోట్ల సీజ్. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది మనకి. ఎన్నికల నేపథ్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేపట్టిన పోలీసులు లారీలో తరలిస్తూ ఉన్న 8.40 కోట్లను సీజ్ చేశారు. నగదును హైదరాబాద్ నుంచి గుంటూరుకు తరలిస్తున్నట్లు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులు అదుపులోకి అయితే తీసుకోవడం కూడా జరిగింది. అయితే ఎన్నికల వేళ ఈ డబ్బులు పంచడానికే అన్నట్టుగా అయితే వీరైతే ప్రాథమికంగా అంచనా అయితే వేశారనమాట. ఎందుకంటే ఈ ఓట్లు కొనేందుకు డబ్బులు అయితే పంచుతారు కదా, దానికి సంబంధించి అని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారు పోలీసులు. సో ఈ విధంగా భారీగా నగదు అయితే పట్టుబడిందనమాట మనకి ఎన్టీఆర్ జిల్లాలోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.